హారిక ఎడ్యుకేషనల్ ఇనిస్టిట్యూట్స్ అండ్ మెడికల్ సైన్స్ ఆధ్వర్యంలో డిసెంబర్ 22వ తేదీన తమ కళాశాల ప్రాంగణంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించనున్నట్లు హారిక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ అండ్ మెడికల్ సైన్స్ director professor doctor Sheikh Subhani తెలిపారు. 22వ తేదీన జరుగు ఈ వేడుకలో అత్యధిక సంఖ్యలో విద్యార్థుల తల్లిదండ్రులు హాజరు కావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. వేడుకలో ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా ఫిజియోథెరపీ కేటగిరీలో, వొకేషనల్ కేటగిరీ మరియు పారామెడికల్ కేటగిరీలలో ప్రతిభ చాటిన వారికి రామాంజనేయ ముత్తం అవార్డు క్రింద 11,000 రూపాయలు నగదు ఇవ్వనున్నట్లు ఆయన చెప్పారు. ఈ కార్యక్రమానికి సుమారు 500 మంది దాకా హాజరు కానున్నట్లు ప్రొఫెసర్ సుభాని పేర్కొన్నారు.
లో ఉత్తమ ప్రతిభ అవార్డును కూడా ప్రతి ఇయర్ స్టూడెంట్స్కి ఇస్తున్నాం. So physiotherapy category, vocational category and paramedical కేటగిరీకి శ్రీ రామాంజనేయం ఉత్తమ ప్రతిభ అవార్డు కింద 11,000 రూపాయల క్యాష్ నగదు బహుమతిని స్టూడెంట్కి ఆ రోజు ఇస్తున్నాం. సో సుమారుగా 500 మంది ఈ కార్యక్రమంలో భాగస్వామి అవుతారు. సో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. స్టూడెంట్స్ తరపున, స్టాఫ్ తరపున, అలాగే యాజమాన్యం తరపున క్రిస్మస్ సెలబ్రేషన్స్కి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. 22nd December సాయంత్రం 5 గంటల నుండి మీరందరూ తప్పకుండా వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ హాయ్ అండి. 22nd December హారిక college vocational and paramedical physiotherapy నుంచి సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. సో అందరూ వచ్చి కార్యక్రమాన్ని మంచిగా జరిపించాల్సిందిగా కోరుతున్నాం. All are welcome. Thank you.
Hello everyone. మనం ఇప్పుడు క్రిస్మస్ సీజన్లో ఉన్నామండి. ప్రపంచవ్యాప్తం కూడా ఈ క్రిస్మస్ని ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అలాగే మా హారిక కాలేజ్లో కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ ఈవెంట్ని చాలా గ్రాండ్ స్కేల్లో సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. ముఖ్యంగా 22వ తారీఖున ఈ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. ఆ రోజు మా డైరెక్టర్ డాక్టర్ షేక్ సుబానీ గారి పుట్టినరోజు. సో దాని సందర్భంగా కూడా ఆ రోజు ఈవెంట్ని మేము పెట్టుకుంటున్నాము. సో కాలేజీ తరపున, యాజమాన్యం తరపున, స్టూడెంట్స్ తరపున మీ అందరూ కూడా ప్రత్యేకమైన ఆహ్వానం మేము ఇస్తున్నామండి. So let us gather on that day. Thank you.